ఖమ్మం జిల్లా penuballi మండలం penuballi గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన బానోతు పాప penuballi సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం అనేది జరిగింది. మరియు ఈ రోజు ప్రచారంలో ఆమె మాట్లాడుతూ ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కోటగిరి సుధాకర్ బాబు మాట్లాడుతూ మా అభ్యర్థి బానోతు పాపని గెలిపిస్తే గ్రామంలో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తామని, అలాగే ఈ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో గ్రామానికి అభివృద్ధి పనులు చేశామని, మేము చేసిన అభివృద్ధి పనులే ఈ రోజు ఈ గ్రామంలో ప్రజలు మమ్మలను కోరుకోవడానికి ఆశీర్వదించడానికి కారకులయ్యామని, ఈ గ్రామం అభివృద్ధి మా లక్ష్యమని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోటగిరి సుధాకర్ బాబు మరియు బానోతు పాప కృష్ణారావు, మాజీ సర్పంచ్ తావు నాయక్, గౌసియా, తెల్లూరి నాగేశ్వరరావు, పంతంగి రాజు, వార్డు సభ్యులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
Star nine news కి స్వాగతం. నేను మీ సునీత. ఈ రోజు మనం పెనుబల్లిలో ఉన్నాము. ఇక్కడ బానోతు పాప గారు బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం అనేది జరిగింది. వారు కొన్ని మాటలు మనతో చెప్పడానికి మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నమస్కారం అండి. నా పేరు బాణోత్ పాప. నేను బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్ పోటీ చేస్తున్నా penuballi.
వెంకటవీరయ్య గారు పార్టీ మారి మమ్మల్ని అందరిని ప్రజలను ఆకట్టుకొని సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే మరి కంకణం కట్టుకొని కోట్ల రూపాయలు ఇక్కడ వెచ్చించి ఏనాడు సిమెంట్ రేట్లు పోయినటువంటి ఈ penuballi గ్రామంలో మరి ఆయన అండదండలతోనే మేము ముందుకు నడిచి మరి ఈ ఊరిని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే రోడ్లు పోంచడం జరిగింది. మరి ఇక్కడ మండలానికి సరిపడ మా penuballi గ్రామంలోనే పెద్ద హాస్పిటల్ ఎనిమిది కోట్ల రూపాయలతోని harish rao గారిని తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి చేసినటువంటి ఘనత ఒక్క వెంకట వీరయ్య గారికి బీఆర్ఎస్ పార్టీకే చెందింది. కానీ ఇతర పార్టీలో ఎవరు ఈ penuballi గ్రామంలో పట్టించుకోలేదు. రైతు వేదికలు కానీ మరి శ్మశాన వాటికి కానీ పదమూడు లక్షలు పదిహేను లక్షల రూపాయలు శ్మశాన వాటికి నేనే అక్కడ బిల్డింగులు కట్టి నిర్మించుకున్నారు. వారి ఆశీస్సులతోనే కోటగిరి సుధాకర్ బాబు గారు తండ్రి ఆధ్వర్యంలోనే కొన్ని పనులు ముందుకు నడిచినా అవి ఆగిపోయిన వాటిని అన్నింటినీ కూడా సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలో వెంకటవీరయ్య గారి ఆశీస్సులతో ఈ penuballi గ్రామం ముందుకు పోవాలన్న ఉద్దేశంతోనే వారు పట్టుబట్టి ముందుకు నడిపించారు. అది ఇప్పుడు జరుగుతుంది, జరిగింది. గంగదేపాడు పోవటానికి రోడ్డు లేక అవస్థలు పడుతుంటే అలుగు పడితే ప్రజలు కొట్టుకుపోయారు, చనిపోయారు ఆ వాగులో. అటువంటి వాటికి ఏ తుమ్మల నాగేశ్వరరావు గారు బ్రిడ్జి కట్టి లేకపోయారు, ఎవరూ వల్ల కాలేదు. ఎంతోమంది మినిస్టర్ పదవులు చేశారు. ఇక్కడ పెనుబల్లిని అభివృద్ధి చేసిన మానవులు కనపడలేదు. ఆ బ్రిడ్జి ఇవాళ అయిపోయింది. ఇవాళ దాన్ని ఓపెనింగ్ చేసే దారి కూడా కనపడలేదు.
అలాగ ఆగిపోయింది. హాస్పిటల్లో స్టాఫ్ దించారా? రెండు సంవత్సరాల పాలన చేస్తున్నారు, మేము కాదంటలేదు, ఎవరైనా చేయొచ్చు, గెలిచారు, పని చెయ్యాలి అనేది పని కనపట్టలేదు. మరి ఒక్కొక్క ముసల వృద్ధులకి వికలాంగులకి పింఛన్లు పెంచుతామన్నారు, మరి అయ్యి మాకు ఎక్కడ కనపడలేదు, ఎవరికి పెంచిన పాపాన పోలేదు. మరి రెండు కో రెండు లక్షల రూపాయలు మరి మీకు రద్దు చేస్తామన్నారు, అది ఇంతవరకు జరగలేదు. లక్ష రూపాయలు మాఫీ చేస్తానని కేసీఆర్ గారు ఆ లక్ష రూపాయలు మాఫీ చేసి ఆయన తప్పుకున్నాడు, ఓడిపోవటంలో ఆగిపోయింది. మరి ఒక గ్రామ పంచాయతీల్ని, ఒక్క గ్రామ పంచాయతీ ఇది మూడు ఊళ్ళు ఒకే గ్రామ పంచాయతీ, అటువంటి గ్రామ పంచాయతీలు మూడు చేసి మూడింటికి కూడా ట్రాక్టర్లు పెట్టాడు, దానికి సిబ్బందిని పెట్టాడు. అది బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం. అది జరిగినంతకాలం కూడా ఆయన పాలనలో అన్ని అభివృద్ధి పనులే జరిగినాయి. వెంకటవీరయ్య గారి ఆధ్వర్యంలో అన్ని అభివృద్ధి పనులే జరిగినాయి. penuballi గ్రామం కొంచెం డెవలప్ అయింది, బాగుంది, మేము సంతోషిస్తున్నాం. మళ్ళీ మేము బీఆర్ఎస్కే మేము ఆ పార్టీలోనే పనిచేసి ఆ పార్టీకే ఓటు వేయదలుచుకున్నాం. మా పాపగారిని ఉంగరం గుర్తుని ప్రజలంతా కూడా ఈ penuballi పంచాయతీలో పాపగారిని అఖండ విజయం ఉంగరంపై గుర్తుపై ఓటు వేసి గెలిపించుకొని పనులు చే పనులు ముందుకు పోవాలంటే పాపని గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తీసుకున్న.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
Thank you, thank you very much.
నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి బాణోత్ పాప గారిని మన ప్రియతమ నేత సండ్ర వెంకటవీరయ్య గారి ఆశీస్సులతో నిలబెట్టడం జరిగింది. ఈరోజు ప్రచారంలో భాగంగా తూర్పు బజార్లో ప్రచారం బిగిన్ చేయడం జరిగింది. మా అభ్యర్థి గెలిస్తే ఊళ్ళో మౌ మౌలిక వసతులు కానీ, సీసీ రోడ్లు కానీ, మిగిలిపోయిన రోడ్లు ఏమన్నా ఉన్నా, కోతుల సమస్య కానీ, కుక్కల బెడద కానీ, లోగడ అది అన్నీ ప పరిష్కరిస్తామని హామీ ఇస్తూ, లోగడ మేము చేసిన పనులు కూడా మంచిగా ఉన్నాయి. మేము చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏడున్నర కోట్లతో తీసుకురావడం జరిగింది. అట్టనే ఇక్కడ గంగదేవిపాడు penuballi మధ్యలో బ్రిడ్జి నిర్మాణం సుమారుగా ఐదున్నర కోట్లతో తీసుకురావడం జరిగింది. అట్టనే రాతుం చెరువుకి మిషను భగీరథ ద్వారా కోటి నలభై లక్షలతో తీసుకురావడం జరిగింది. సుమారు మూడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు, పల్లె దవాఖానా ఇరవై లక్షలు, షాదీ షాదీఖానా డెబ్బై ఐదు లక్షలతోటి, ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఇరవై ఐదు లక్షలతోటి, బీసీ కమ్యూనిటీ హాల్ నలభై లక్షలతోటి, రైతు వేదిక ఇరవై రెండు ఇరవై రెండు లక్షలతోటి ఇట్లాంటివన్నీ మన ప్రీతమ నేత సండ్ర వెంకటవీరయ్య గారి ఆశీస్సులతో ఆయన సహకారంతో చేయడం జరిగింది. మమ్మల్ని మళ్ళీ గెలిపిస్తే మా పంచాయతీ ద్వారా సాధ్యమైనంత వరకు సమస్యలు సమస్యల మీద పోరాడుతూ సమస్యలన్నీ పరిష్కరిస్తూ సాధ్యమైనంత వరకు ఊరిని గ్రామ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తూ మా సర్ సర్పంచ్ అభ్యర్థి బాణోత్ బాబు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని.
penuballi గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ మరియు ప్రజాబలంతో ప్రెసిడెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్న బానోత్ పాప గారు ఉంగరం గుర్తు మరియు పదిహేడో తారీఖు సాయంత్రం మన పెనుబల్లిలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో జెండా ఎగరవేయబోతుంది. దీనికి ప్రధాన కారణం గతంలో ఎన్నో అభివృద్ధి పనులు సుధాకర్ బాబు గారి నాయకత్వంలో ఈ యొక్క penuballi గ్రామంలో ఎంతో అభివృద్ధి చేశారు. ముఖ్యంగా మన హాస్పిటల్లో కొత్తగా నిర్మిస్తున్న హాస్పిటల్ ఏడు లక్షల ఏడు కోట్ల యాభై లక్షలతో నిర్మాణం పూర్తయింది. అది సుధాకర్ బాబు గారి నాయకత్వంలో జరిగింది. అదేవిధంగా penuballi గంగదేవపాడు ప్రధాన రహదారి వర్షాలు వస్తే స్కూల్ పిల్లలు కానీ అందరూ మూడు రోజుల పాటు సెలవు పెట్టారు. దాన్ని మన సుధాకర్ బాబు గారి నాయకత్వంలో ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి అయింది. అదే ఇరవై రెండు లక్షలతో రైతు వేదిక, పదిహేను లక్షలతో మన శ్మశాన వాటిక, ఇట్టా అనేక రకాలుగా అనేక అభివృద్ధి ప్ర అనేక అభివృద్ధి కార్యక్రమాలు సుధాకర్ బాబు గారి నాయకత్వంలో చేయటం ద్వారా జరగబోయే ప్రెసిడెంట్ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి బానోత్ పాప గారు విజయంతో పదిహేడో తారీఖు జెండా ఎగరబోయే ఎగర ఎగరవేయబోతున్నారు. దీనికి కూడా penuballi నుంచి.